Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది నువ్వుల లడ్డూలండి. మన బోన్స్కి స్ట్రెంగ్త్ని ఇచ్చే నువ్వుల లడ్డూలు సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ 1 కేజీ నువ్వులు తీసుకున్నానండి నేను. ఇది సింగిల్ పాలిష్ నువ్వులు. 1 కేజీ నువ్వులకి 1 కేజీ బెల్లం పట్టిద్ది 1:1 రేషియోలో. ఫస్ట్ బెల్లాన్ని ఇలా మ్యాష్ చేసుకుందాం, సిరప్ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. సో కేజీ బెల్లాన్ని కూడా ఇలా మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో మనం తీసుకున్న నువ్వుల్ని వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కమ్మటి వాసన వచ్చే వరకు కంటిన్యూగా కలుపుతూనే వేయించుకోండి, లేదంటే కింద వైపుకి వేగిపోయి పైన పచ్చిగా ఉంటాయి. ఇవి వేగిన తర్వాత కొంచెం ఉబ్బినట్టు అవుతాయి, అంతవరకు వేయించండి. తర్వాత మరో కడాయిలో ఒక మనం టీ తాగే కప్పు ఉంటుంది కదా, ఆ కప్ అంతా అవిసె గింజలు కూడా వేయించుకోండి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, లేదా లో ఫ్లేమ్లో పెడితే మరీ మంచిది. స్టీల్ కడాయి పెట్టాను కదా నేను. సో ఇవి కూడా వేగిన తర్వాత చిట్ చిట్మని లేస్తాయి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి. ఇలా చిట్ చిట్మని లేస్తున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుంది. ఇప్పుడు మరో కడాయిలో మనం మ్యాష్ చేసి ఉంచుకున్న బెల్లం ఉంది కదా, అది యాడ్ చేస్తున్నాను. బెల్లం కొంచెం కరగడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. బెల్లం కరగడానికి ఒక స్పూన్తో మనం కంటిన్యూగా స్టిర్ చేస్తూ ఉందాం. ఈ ఉండలు ఉంటాయి కదా, అవి కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఉంటే త్వరగా కరిగిద్ది అనమాట. ఇది నురగ వస్తుంది అంటే ఇది బాయిల్ అవ్వడానికి దగ్గరలో ఉందండి ఫ్రెండ్స్. కంటిన్యూగా కలుపుతూనే ఉండండి. ఇది ఇలా మొత్తం బుడగలు వచ్చేసి నురగగా వస్తుంది కదా, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లో మనం ఒక టీ స్పూన్ అంతా యాలకుల పౌడర్ యాడ్ చేసుకుందామండి. వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆ పౌడర్ మొత్తం కలిసిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మనం వేయించి ఉంచుకున్న నువ్వులు వేసి ఫస్ట్ బాగా కలుపుకోవాలి. నువ్వులు ఆ జాగరీ సిరప్లో బాగా మిక్స్ అయిన తర్వాత మనం వేయించి ఉంచుకున్న నువ్వులు అవిసె గింజలు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి రెండు వేసి మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ప్లేట్కి నెయ్యి వేసి గ్రీస్ చేసుకుందాం, దానికి అంటుకుపోకుండా ఉండడానికి. ఇలా నెయ్యితో గ్రీస్ చేసిన తర్వాత మనం మిక్స్ చేసి ఉంచుకున్న నువ్వులు అవిసె గింజల మిక్స్చర్ని దీంట్లో వేసుకుందాం. ఒక 10 మినిట్స్ కూలింగ్ కొంచెం తగ్గడానికి పెట్టుకుందామండి. కంప్లీట్గా చల్లారనివ్వకూడదు, కంప్లీట్గా చల్లారితే లడ్డు రాదు. సో కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న లడ్డూలా చేసుకోవాలి.
వేడివేడిగా ఉన్నప్పుడే చేయాలండి. అంటే మనం పట్టుకోగలిగేంత వేడిలో ఉన్నప్పుడు చేయాలి. మరీ వేడిగా చేసి చేతులు కాల్చుకోమాకండి. సో మన లడ్డూలు అయితే ఫైనల్గా ఇలా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా నోట్లో వేస్తే కరిగిపోయిద్దండి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.
వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా రెడీ అయిపోయాలో లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిలో వేసిన ఫ్లాక్స్ సీడ్స్ మన హెయిర్కి చాలా యూస్ఫుల్ అవుతాయి ఫ్రెండ్స్. సో ఇది బోన్స్ ఒక్కదానికే కాదు, హెయిర్కి కూడా యూస్ఫుల్ అయ్యే లడ్డు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది డబుల్ హెల్త్ లడ్డు అన్నమాట. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.